మొదటి పేరేది అంటే కర్కోటకుడిని తలుచుకోవాలి కర్కోటకుడు పాము రెండవది దమయంతిని తలుచుకోవాలి మూడు నలమహారాజు గారిని తలుచుకోవాలి నాలుగు ఋతుపర్ణుడిని తలుచుకోవాలి ఈ నలుగురిని ఎవరు తలుచుకుంటారో వాళ్ళ జోలికి కలిపురుషుడు రాడు కలిపురుషుడు రాడు అన్న మాటకు అర్థం ఏమిటి నీ మనస్సు సంకల్ప వికల్ప సంఘాతం అది ఆలోచనలతో ఉంటుంది అవి ఎప్పుడూ కూడా దైవీ సంపత్తితో కూడుకున్న ఆలోచనల వైపుకి వెళ్ళిపోతాయి వెళ్ళిపోతే ఎవ్వరిని నింద చేయడు అందుకే మీకు నేను ఒక ఉదాహరణ చెప్తా చూడండి నేను ఇందాక మీతో మాట అన్నాను రాగము ద్వేషము అక్క చెల్లెళ్ళు కోరిక ఎక్కడుంటుందో క్రోధం అక్కడ ఉంటుంది అని చెప్పాను నాకు కోరిక ఉందనుకోండి ఆ కోరిక తీరలేదనుకోండి వెంటనే నేనేం చేస్తాను నా కోరిక తీరపో తీరకపోవడానికి వీడు కారకుడని ఎవడో ఒకని నేరస్తుణ్ణి చేసే ప్రయత్నం